Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. East facing double bedroom house అండి ఇది. మనకి లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. కొత్త హౌస్ అండి ఇది. వంద గజాలు కట్టిన హౌస్ అండి ఇది. చూసుకోవచ్చు, కంప్లీట్గా మనకి సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇది ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుందండి. ఒక సైడ్ ఇటు ఉత్తరం వైపు సందు ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా టీక్వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది హాల్ అండి. హాల్లో మనకి సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగిందండి. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వంద గజాలు కట్టిన హౌస్ అండి ఇది. G plus one plan approval ఉంది. లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా సరే మేమే చేపిస్తామండి. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్లో మనకి పూజా మందిరం ఇవ్వడం జరిగింది. Flooring marble flooring. ఇక్కడ కంప్లీట్గా ఇది గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. మోడ్యులర్ ర్యాక్స్ వస్తాయండి. కంప్లీట్గా కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. G plus one plan approval, municipality water ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. కంప్లీట్ ఫుల్ ఫినిష్డ్ అయిపోయింది. East facing double bedroom house ఇది. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఏరియా వచ్చేసి గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో వస్తుందండి. కాల్ చేసే వాళ్ళు పూర్తిగా వీడియో చూసి కాల్ చేయండి. ఇవే కాకుండా మా దగ్గర స్థలాలు కూడా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు ఉన్నాయండి. మీరు ఇప్పుడిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా స్థలాలు ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో స్థలాలు ఉన్నాయండి. అండ్ మేము మీ స్థలం ఉంటే మీ స్థలంలో ఇల్లు కూడా కట్టిస్తామండి. హై మెటీరియల్ యూజ్ చేసి మీ అనుకున్న ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. అండ్ ఇదే కాకుండా మా దగ్గర గుంటూరు, విజయవాడ, అమరావతి పరిధిలో కేవలం గజం ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ల్యాండ్స్ ఉన్నాయండి. హై రిటర్న్స్ వచ్చే ఏరియాలో మా దగ్గర స్థలాలు ఉన్నాయండి. గజం కేవలం ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఉన్నాయండి. ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి. గుంటూరు గుంటూరులో. ఇవే కాకుండా మేము ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్, మార్బుల్ ఇలాగా హౌస్ సంబంధించిన ఏ వర్క్స్ అని చేపిస్తామండి. సీలింగ్ వర్క్ కానివ్వండి, ఏ టు జెడ్ వర్క్స్ అనేది వర్క్ చేపిస్తామండి మేము. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సేల్ చేయాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.